హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి boat neck with normal neck front side అండి. అలా పెట్టేసుకొని మనము బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ అయితే లైనింగ్ అయితే సింక్ చేసుకొని ఇట్లా ఆరబెట్టుకొని తీసుకొని ఐరన్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా నేనైతే వన్ మీటర్ తీసుకున్నానండి. ఎందుకంటే నేను ప్రతిసారి వన్ మీటర్ అనే చెప్తాను, ఎందుకంటే మనకి క్లాత్ అనేది సరిపోదు. అప్పుడు మళ్ళీ వేరే క్లాత్ ఇస్తే వాళ్ళు కస్టమర్ ఊరుకోరు కదా, అందుకని ఫస్టే వన్ మీటర్ చెప్పాలి. లేదు హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయంటే మనకి ఎయిటీ సెంటీమీటర్లు అయితే సరిపోతుంది. మనము కస్టమర్ని బట్టి ఎనభై సెంటీమీటర్ల లేదా మీటర్ అనేది చూసుకోవాలండి. ఫుల్ హ్యాండ్స్ ఉంటే మాత్రం ఎవరికైనా సరే మనము వన్ మీటర్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి క్లాత్ అనేది సరిపోదు కాబట్టి వన్ మీటర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా వన్ వన్ టూ ఫోల్డింగ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం హ్యాండ్స్ కోసం కట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా మనం ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే మనం స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కటింగ్ చేశాక మనము హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ మనం ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది కదా హ్యాండ్ అనేది, అలా ఖర్చుల కోసం పెట్టుకోవాలి. నేనైతే ఒక హ్యాండ్ ఒక సైడ్ ఏమో ఫుల్గా ఫుల్ లెంత్ వచ్చే విధంగా, ఒక సైడ్ ఏమో హాఫ్ వచ్చే విధంగా, ఎందుకంటే మనకు జాయిన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని నేను ఇలానే పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం అప్పుడు రెండు ఈక్వల్గా చేసుకొని పెట్టుకోవడం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకనే నేను ఇలానే ట్రై చేస్తాను. ఒకసారి మీరు కూడా చేయండి, ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా. కొందరు ఏంటంటే మొత్తం లైనింగ్ ఒకటే పెట్టేసి మళ్ళీ జాయింట్లు వేసేసుకుంటారు, నాకు కొంచెం అది ఇబ్బందిగా అనిపిస్తుంది, టైం పెట్ట టైం వేస్ట్ ఏమో అనిపిస్తుంది, అందుకనే నేను అలా చేయను. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ అనేది మనకి బ్యాక్ పార్ట్ అనేది పైకి కనపాలి అండ్ ఫ్రంట్ పార్ట్ అనేది కిందికి ఉండాలి. అప్పుడే మనకి ఆది బ్లౌజ్లో తీసుకుంటే ఆది బ్లౌజ్లో హ్యాండ్ తీసుకున్నప్పుడు మనకి ఈ విధంగా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో అంతకి మనము హాఫ్ ఇంచ్ పైకి డ్రా చేసుకోవాలి, ఎందుకంటే అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి అందుకనే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మొత్తము ఇలా పెట్టేసుకోవాలి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనము ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకుంటాం కాబట్టి. అలా ఆ విధంగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనం మార్కింగ్స్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ బట్టి మనం స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. ఇలా అడ్డంగా ఒక లైన్ వేసుకోవాలి, ఈ విధంగా క్రాస్గా ఇంకో లైన్ వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనేది హ్యాండ్ లూజ్ మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా డ్రా చేసుకున్నాక మనం ఈ డాట్స్ అనేటివి షేప్ ఇచ్చేసేయాలి, హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత మనకి ఆది బ్లౌజ్లోది ఆర్మ్ హోల్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ టూ ఉంటుంది. ఇక్కడ సేమ్ అదే విధంగా మనం మళ్ళీ టేప్తో ఒకసారి చూసుకోవాలి. మనం ఇప్పుడున్న లైనింగ్ క్లాత్ మీద ఒకసారి ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చూసుకోవాలండి. చూసుకుంటే మనకి ఎయిట్ పాయింట్ టూ అనేది రావాలి, ఓకేనా. ఎయిట్ పాయింట్ టూ అనేది నాకు వచ్చింది, మీకు వీడియోలో కనిపించలేదు కానీ, ఓకేనా. ఒక పాయింట్ అటు ఇటు అయినా నా మాకు మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఒక హ్యాండ్ ఒక పాయింట్కి మనకి ఒక హ్యాండ్ అయితే కొంచెం పాయింట్ కంటే లూజ్ ఉంటుందండి, ఎక్కువనే ఉంటుంది తక్కువనే ఉంటుంది. అందుకే ఒకసారి టూ హ్యాండ్స్ మనం చెక్ చేసుకొని హ్యాండ్ మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. తీసుకొని అప్పుడే మనం కటింగ్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. లేదంటే ఒక హ్యాండ్ టైట్గా వచ్చి ఒక హ్యాండ్ లూజ్గా వస్తుంది. అలా మస్తు సార్లు జరుగుతుంటాయి, చూసుకోవాలి మనం. ఓకేనా? ఇలా కట్ చేసుకొని మనం టక్స్ ఇవ్వాలి. ఎందుకంటే టక్స్ చేయడం వల్ల మనకి మీడియం మిడిల్ టక్ అనేది ఏదో మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ప్లస్ మనకి జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్లు వేసేటప్పుడు కూడా క్లియర్గా అర్థమవుతుంది అన్నట్టు. ఈ విధంగా అయితే ఇలా ఈ విధంగా నేను ఇలా హాఫ్ హాఫ్ వేస్తే నాకు మంచిగా క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి నేను ఈ విధంగా వేస్తాను. లైనింగ్ చూసారు, ఇక్కడ మనం లోత్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా లోత్ తీసేసుకొని మనం అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనకి తెలియదు, మనం స్టిచ్చింగ్లో పడి మనం అసలు మర్చిపోతాం కాబట్టి ఖచ్చితంగా మనం ఒక డాట్ అనేది పెట్టేసుకోవాలి. లేదంటే అది రాంగ్ అని ఇంటూ మార్క్స్ అనేవి పెట్టేసుకోవాలి చాక్పీస్తో. అలా అయినా గుర్తుంటుంది, లేదంటే డాట్స్ అనేవి టక్స్ అనేవి ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ మిగిలిన క్లాత్ని రివర్స్ చేసేసుకొని ఈ విధంగా one one side hands cut చేసుకుంటాము, వన్ సైడ్ ఏమో ఇప్పుడు ఈ సైడ్ ఏమో మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాము. ఈ సైడ్ మనం ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే జా అవన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము ఫస్ట్ అయితే స్కేల్ తీసుకొని ఇలా బ్లౌజ్ అయితే ఫస్ట్ నేను ఇక్కడ బ్లౌజ్ చూస్తున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇలా పెట్టేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి నడుము లూజ్ దగ్గర. పెట్టేసుకున్న తర్వాత లెంత్ వచ్చేసి మనం చూసారు కదా, ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉందో అంతకి మనం హాఫ్ కింద హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, పైన హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అప్పుడు మనకి మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాం, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాము, ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ టూ వచ్చింది కదా. అందులోనే ఇక్కడ చూడండి, నేను మీకు ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఫస్ట్ అయితే ఫైవ్ పాయింట్ పెట్టినాను, రాలేదు. మళ్ళీ సిక్స్ పెడితే ఓకే మంచిగా క్లి వచ్చింది అన్నట్టు. ఓకేనా? ఇలా పెట్టేసుకొని మనం ఇది ఏంటంటే ప్రిన్సెస్ బోట్ నెక్ కాబట్టి six point five six point అలా తీసుకోవాలండి. ఎంత తీసుకుంటామో నెక్ కూడా సేమ్ అంతే తీసుకోవాలి. సిక్స్ సిక్స్ తీసుకున్నా కదా ఇక్కడ ఇలా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. లోత్ అనేది కట్ చేసుకొని మనకు బో హై బోట్ నెక్ కాబట్టి మనకు shoulder side arm hole down side మనం హాఫ్ ఇంచ్ అనేది కట్ కొంచెం హాఫ్ ఇంచ్ ఒక పాదం వరుసన కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను అనేది కుట్టేటప్పుడు కట్ చేస్తానండి, మీకు అందుకే నేను ముందే చెప్తున్నాను. కొందరు ఏంటంటే ముందు కట్ చేసుకుంటారు, లేకపోతే కొందరు స్టిచ్చింగ్లో కూడా మనం అడ్జస్ట్ చేసి కట్ చే కుడుతుంటారు. మెయిన్ అదే కదా మాస్టర్ కటింగ్ అంటే, అందుకనే అలా. ఇప్పుడు నెక్ అనేది మొత్తం మనం తీసుకున్నాం కదా, ఎంతైతే తీసుకున్నామో మూడు ఇంచెస్ ఏమో ఉంటుంది, మూడు ఇంచెస్ ఉంటుంది. ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ అనేది స్కేల్ తీసుకొని లోపలికి డ్రా చేసుకోవాలి. ఇలా ఉక్సు పట్టి పెట్టుకొని మనం హాఫ్ ఇంచు కొంచెం పైకి డ్రా చేసేసుకోవాలి ఉక్సు పట్టి దగ్గర నెక్.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ నుంచి కిందికి మెయిన్ డాట్ దగ్గర పెట్టుకొని లాగకుండా నిదానంగా ఖర్చు కంటే హాఫ్ ఇంచ్ ఖర్చు కిందికి ఉండే విధంగా పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన కదా, కొన్ని వీడియోస్ కట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇలా నేను ఎందుకు ఇలా పెట్టి ఫస్ట్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పెట్టి కట్ చేస్తున్నాను అంటే మనకి నెక్ అనేది క్లా క్లియర్గా ఉండాలని అని ఇలా డ్రా చేస్తున్నాను. ఇక్కడ చూడు, ఆర్మ్ హోల్ లూజ్ కూడా నేను డ్రా చేసుకోకుండా కూడా లోపల నుంచి తీసేసానండి. మీరు కూడా అలా తీసేసుకోండి. లేదు మాకు అట్లా రాదు అనుకుంటే మీరు హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇక్కడ వీడియోలో మనం షేప్ పట్టీలు అయితే కట్ చేస్తున్నాను. ఇది క్లియర్గా కనిపిస్తలేదు, షేప్ పట్టీలు ఏం లేదు. ఆది బ్లౌజ్లో ఎంత అవుతుందో అంతకి మనం కింద పైన వదిలేసుకుంటే ఖర్చుల కోసం సరిపోతుందండి. అదే ఎగ్జాక్ట్ మార్కింగ్ మనకి కుట్టేటప్పుడు వస్తుంది. ఇక్కడ షేప్ పట్టీలు మనం ఈ విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడాలి. ఫస్ట్ అయితే మనకి మెయిన్ క్లాత్ ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు నేను ఇంతగానం చెప్తున్నా అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బూటాస్ ఒకలా ఉంటాయి, మనం డిజైన్స్ అనేవి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాయి. దానిని బట్టే మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలండి. ఖచ్చితంగా నేను అదే చెప్తాను. మనము అప్పుడు ఎప్పుడు ఒకలాగా ఉండదు బ్లౌజ్ కటింగ్ అనేది. మెయిన్ క్లాత్ అయితే కటింగ్ ఎప్పుడు ఒకలాగా ఉండదు, కొన్ని ఒక్కొక్క వాటికి ఒక్కొక్కలాగా మారుతూ ఉంటుంది కటింగ్. అలా మీరేం టెన్షన్ పడవద్దు. లైనింగ్ క్లాత్కి అయితే ఎప్పుడైనా ఆది బ్లౌజ్లో ఎట్లా ఉందో అట్లనే కటింగ్ సేమ్. కానీ మనం మెయిన్ క్లాత్కి వచ్చేసరికి మనము అడ్జస్ట్మెంట్లు ఉంటాయండి. అలా అడ్జస్ట్మెంట్ పెట్టుకుంటూ చేసుకుంటూ రావాలి. మనం ఏం లేదు, ఒక్క మీ ఒక్క హ్యాండ్ కట్ చేసి మిస్టేక్ అయినా అంత వేస్ట్ అవుతుందండి హ్యాండ్ అనేది. అప్పుడు మనం కస్టమర్ సాటిస్ఫై అవ్వరు, మన కస్టమర్లు అందరూ తగ్గిపోతారు కదా. అలా తగ్గకుండా ఉండాలంటే ఒకటికి రెండు సార్లు చూసుకోవాలండి. ఖచ్చితంగా నేను ఇది అయితే చెప్తాను, ఎందుకంటే అలాంటి పొరపాట్లు నేను కూడా చేశాను. కాకపోతే నేను అడ్జస్ట్ చేశాను, కానీ కొన్ని కొన్ని బ్లౌజులకు అడ్జస్ట్ కావు, క్లాత్ ఉండకపోవచ్చు, అలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను నాకు క్లాత్ ఉంది కానీ హ్యాండ్స్లకి సరిపోదని నేను అది పక్కకు పెట్టేసుకొని ఈ విధంగా హ్యా చీరలో కొంచెం క్లాత్ కట్ చేసుకొని అనేవి కుట్టుకోవాలి.
షేప్ పట్టీల.
ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఏంటంటే షేప్ పట్టీలకి ఎందుకు వేరే క్లాత్ పెడుతున్నా అంటే మనకి కనపడదు, అది ఎక్కడ మన ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా కనపడుతుంది. కాబట్టి ఈ విధంగా కటింగ్ చేసుకోండి క్లాత్ లేనప్పుడు. బాయ్.